V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, చాలా వరకు మనం చూస్తూ ఉంటాము, ఇంతకు ముందు సంగతి ఏమో కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే కష్టపడే వాళ్ళకి గుర్తింపు తక్కువే, దానికి తగ్గ వేతనం కూడా తక్కువే అన్న మాటకి చాలామంది అంగీకరిస్తారు. ఎంతో కష్టపడుతుంటారు ఉద్యోగం చేసే ప్రదేశంలో, కానీ వాళ్ళకన్నా తక్కువ కష్టపడే వాళ్ళు, అసలు ఆడుతా పాడుతా ఏదో అట్లా చిల్ అవుతున్న వాళ్ళకి మాత్రమే జీతాలు ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళకే పై అధికారుల దగ్గర గుర్తింపు ఉంది, ఇలాంటి భావనతో చాలామంది ఉంటారు. అంటే ఇది భావనే కాదు, వాస్తవం కూడా. చాలా సందర్భాల్లో చాలా కంపెనీస్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే ఇలాంటిది లేకుండా మేము నిజంగా కష్టపడుతున్నాము, కానీ మాకు మా ఆఫీసర్ల దగ్గర గుర్తింపు లేదు, మా కష్టానికి తగ్గ ప్రతిఫలం లేదు. అది అంటే ప్రైవేట్ ఉద్యోగమే కావచ్చు, గవర్నమెంటే కావచ్చు, చిన్నది పెద్దది ఏదైనా సరే అటువంటి ఇబ్బంది పడుతున్న వాళ్ళు దాని నుంచి బయటకి రావాలి అని అంటే ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి.
తప్పకుండా అమ్మా. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రైవేట్ రంగంలో అయినా ప్రభుత్వ రంగంలో అయినా కాస్త అధికారం ఉన్న వాళ్ళదే హవా నడుస్తుంది, పై చేయి.
పై చేయి.
సో కొంచెం అధికారం ఉందంటే మరింత ఎక్కువగా తన తన అధికారాన్ని చలాయిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఈగోస్ ఎక్కువ.
అవును
ఈ ఈగో ప్రాబ్లం వల్ల దీనికి తోడు భారతదేశంలో మతాల ఫీలింగు, కులాల ఫీలింగ్, స్పెషల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో కులాల ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది.
అవును, ఎక్కువగా ఉంటుంది.
సో ఒక కులం వాళ్ళు ఆ కులం వాళ్ళనే పైకి తీసుకురావాలని, వాళ్ళకే సపోర్ట్ ఇవ్వాలని, వీడు మనవాడు అని, మనుషులంతా ఒక్కటే అనేది పక్కన పెట్టేసి ఈ కులాల యొక్క కుమ్ములాటలో ఎక్కువగా మనం పై వాళ్ళు కింద వాళ్ళని తొక్కడం నొక్కడం మనం చూస్తూ ఉంటాం జనరల్గా.
అవును. కులంతో పాటు ప్రాంతం అనే ఫీలింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది చాలా మందిలో.
ప్రాంతం మన తెలుగు రాష్ట్ర
వీళ్ళు మా ఏరియా వాళ్ళు అనగానే ఆ ఫీలింగ్ ఎక్కువ అనిపిస్తుంది.
అది రాష్ట్రాల మధ్యలో ఎక్కువగా విభేదం ఉంటుంది. బట్ అదృష్టవశాత్తు తెలుగు రాష్ట్రాల రెండిట్లో కొంచెం అంత ఫీలింగ్ ఏం లేదు. ఒకప్పుడు తెలంగాణ ఆంధ్ర యాజిటేషన్ అప్పుడు కొంత ఉండింది, కానీ నేను గమనించేంత మటుకు ఇప్పుడున్న దీంట్లో ఆంధ్ర తెలంగాణ అనే ఫీలింగ్ పెద్దగా మన తెలుగు ప్రజల మధ్యలో అంత ఎక్కువగా ఏం లేదు.
ఓకే.
బట్ క్యాస్ట్ ఫీలింగ్ మటుకు విపరీతంగా ఉంది, విపరీతంగా ఉంటుంది.
అవును.
వీడు మనోడరా, వీడు మా ఓడరా అని ఇట్లా మాట్లాడుకోవడం నేను చాలామంది దగ్గర విన్నాను.
అయితే మీరు అన్నట్టుగా ప్రాంతాల వారీగా చూసుకున్నట్టయితే రాష్ట్రాల మధ్యలో ఉండే ఫీలింగు అది చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
రాష్ట్రాలు అంటే ఉదాహరణకి ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయనుకోండి, ఆ సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో వర్క్ చేసేవాళ్ళు తమిళనాడు వాడు తమిళనాడు వాళ్ళని సపోర్ట్ చేయడము, కేరళ వాళ్ళు కేరళ వాళ్ళని సపోర్ట్ చేయడము, గుజరాతీలు గుజరాతీలని సపోర్ట్ చేయడము, ఇవి మనం ఎక్కువగా చూస్తుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
కన్నడ వాళ్ళు కన్నడ వాళ్ళని సపోర్ట్ చేయడము.
అవును.
మళ్ళీ తెలుగు వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి అంత లే, మళ్ళీ ఈ ఆ ఫీలింగ్ తక్కువ, మనవాడే అనే ఫీలింగ్ తక్కువ.
హ్మ్.
ఎక్కడ ఎవరికన్నా ఉంటే ఉండొచ్చేమో.
హ్మ్. హ్మ్.
బట్ మొత్తానికి ఏదైనా సరే ప్రతిభ ప్రాతిపదిక మీద గుర్తింపు కన్నా ఇతర స్వార్థపు అంశాల మీద, అంటే కులాల మీద కానివ్వండి, ప్రాంతాల వారి మీద కానివ్వండి, లేదా తనకు అనుకూలంగా ఉన్నాడా లేదా,
మీరన్నట్టు ఇంకొకటి పేరు పలుకుబడి ఎంత ఉంది?
ఎంత ఉంది, తనకు అనుకూలంగా ఉన్నాడా లేదా, తను చేసే పనులకి తనకి సపోర్ట్ చేస్తున్నాడా లేదా, తను ఒకవేళ లంచగొండ అనుకోండి, సో ఇతను వాళ్ళకి తానా అంటే తందానా అంటున్నాడా లేదా, తమ దారిలో ఉన్నాడా లేదా, ఇలాంటివి కూడా చూసుకుంటారు.
అవును. ఆ! హ్మ్.
ఇలాంటివన్నీ కూడా ప్రతిభ కాకుండా ఇలాంటి స్వార్థంతో కూడుకున్న అంశాలకి ప్రాధాన్యతనిచ్చి మనుషుల్ని వేరుగా చూడడము, తక్కువగా చూడడము అన్నిట్లో ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రైవేట్ సంస్థల్లో అన్నిట్లో జరుగుతుంది
హ్మ్. అవును.
ఈ విధంగా. మరి ఇంకా చూసుకున్నట్టయితే ఆడ మగ భేదము ఏంటి, తమకు నచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేయడము, తమకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయడము, అనుకూలంగా లేని వాళ్ళని ఏ విధంగా తొక్కాలని చూడడము, ఇవి అన్ని రకాల రంగాల్లోనూ ఈ స్త్రీ పురుష భేదం ఇవన్నీ ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి.
హ్మ్. అవును.
ఇలాంటి వాటి వల్ల సఫర్ అయ్యే నిజంగా నిజాయితీ పరులు, టాలెంటెడ్ పీపుల్, ప్రతిభ గల వాళ్ళు, దేశానికి పనికొచ్చేవాళ్ళు, సమాజానికి పనికొచ్చేవాళ్ళు ఒక విధంగా చూస్తే కొద్దిగా ఒక వంతు వెనక్కి అణగదొక్కబడుతున్నారా అనిపిస్తుంది.
ఉన్నారు.
ఎందుకంటే నిజంగా నిస్వార్థంగా చేసేవాళ్ళు ఎప్పుడు యథార్థవాది బంధు విరోధి అంటారు.
<chuckles>
యథార్థాన్ని మాట్లాడితే కనుక వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళకి విరోధం అవుతారు.
శత్రువు. హ్మ్.
ఏంటి నువ్వు నంది అంటే నంది, నేను పంది అంటే పంది అని అంటే కనుక అది నచ్చుతుంది అందరికీ.
అడుగులకు మడుగులొత్తడం.
అడుగులకు మడుగులకి తానా తందానా అంటే తాళం వేయటం భజన.
అవును. అంతే.
ఇలాంటి వాళ్ళకి ప్రోత్సాహం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అయితే మనం ఇప్పుడు మాట్లాడుకునే సందర్భం ఏంటంటే, ఇలాంటి వాళ్ళు రియల్గా టాలెంటెడ్ పర్సన్స్, ప్రతిభ గల వాళ్ళు, కష్టపడుతున్న వాళ్ళు, అనగా అణగదొక్కబడుతున్న వాళ్ళు, నీతి నిజాయితీలతో ఉండేవాళ్ళు, అణగదొక్కబడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తమ అధికారుల మెప్పు పొందడానికి, అధికారుల అనుగ్రహాన్ని పొందడానికి, అధికారుల యొక్క ప్రశంసలు పొంది ఉన్నత పదవులకి వెళ్ళడానికి
కష్టపడుతున్న వాళ్ళు. హ్మ్. హ్మ్.
చేసుకోవాల్సిన మంత్రం ఏంటి, పూజించాల్సిన పూజ ఏంటి? దీనికి పరమేశ్వరుడు మంత్రం ఒకటి ఉంది.
హ్మ్.
ఈ మంత్రాన్ని కనుక జపించుకుంటే మీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, మీరు చేసే ప్రైవేట్ ఉద్యోగమైనా గవర్నమెంట్ ఉద్యోగమైనా ఆ ఉద్యోగంలో అధికారుల మన్ననలు పొంది, ప్రశంసలు పొంది, వాళ్ళచే ప్రోత్సహింపబడి మీరు ఉన్నత పదవిని అలంకరిస్తారు. రాజరాజ మిత్రతా ప్రకాశినే నమశివాయ మంత్రం.
హ్మ్.
రాజరాజ మిత్రత ప్రకాశినే నమశివాయ. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మీ యొక్క టాలెంట్ వెలుగులోకి వస్తుంది, మీ యొక్క ప్రతిభ గుర్తింపబడుతుంది. అంటే నిజాయితీ గల మనుషులు ఎలా అణగదొక్కబడుతున్నారు అనేది ఒక్కోసారి కొన్ని కొన్ని మన సినిమాల్లో చూసి తెలుసుకోవచ్చు, ఇన్స్పైర్ అవ్వచ్చు.
అవును. అవును.
జనతా గ్యారేజ్ అనే సినిమాలో ఒక మున్సిపల్ ఆఫీస్లో పనిచేసే రాజీవ్ కనకాల ఒక బిల్డింగ్ విలన్స్ వాళ్ళు బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ కోసం, హాస్పిటల్ బిల్డింగ్ కోసం పర్మిషన్ పెడితే అతను రిజెక్ట్ చేస్తాడు.
హ్మ్.
ఇవి నాణ్యతా ప్రమాణాలు సరిగ్గా లేవు, దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడతారని రిజెక్ట్ చేస్తే అతన్ని బెదిరించి చేస్తే అప్పుడు ఎన్టీఆర్ అండ్ టీం అతనికి సపోర్ట్గా నిలబడి, అంటే రేపొద్దున వచ్చి నువ్వు సంతకం పెట్టకపోతే నిన్నేం చేస్తావు, నీ కుటుంబాన్ని ఏం చేస్తావు అంటే నువ్వేం చేసినా నేను చావడానికైనా సిద్ధమే కానీ నేను తప్పు చేయను అనే నిజాయితీ మనకి ఆ సినిమాలో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు రియల్గా చాలామంది ఉన్నారు.
అవును.
అలాంటి వాళ్ళకి ఎవరు సపోర్ట్ అంటే భగవంతుడే సపోర్ట్.
భగవంతుడే.
రాజరాజ మిత్రతా ప్రకాశినే నమశివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు,
హ్మ్. ఎన్నిసార్లు గురుగారు?
దీనికి లెక్కలేదమ్మా, ఆఫీసులో పనిచేస్తూ కూడా చదువుకోవచ్చు, ఆఫీసులో పనిచేస్తూ కూడా చదవచ్చు, ఇట్లా కంటిన్యూగా జపం చేసుకోవచ్చు.
లెక్కలేదు. చేసు ఆహా! హ్మ్.
లేదా పొద్దున్న ఒక నూట ఎనిమిది సార్లు అనుకుని ఆఫీస్కి వెళ్తా, ఉద్యోగంలోకి వెళ్ళినా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
హ్మ్.
అంటే మేము ఎన్ని రకాల మంత్రాలు చేయాలండి, ఎన్నో చెప్తున్నారు మీరు వీడియోల్లో అంటే, ఎవరికి ఏది కావాలో తీసుకోవాలి, ఎవరికి ఏది అవసరమో, మనకి ఏం ఇబ్బంది ఉందో, ఎటువంటి సమస్యతో మనం బాధపడుతున్నాము.
ఇబ్బంది
సో ఈ సృష్టి సమాజంలో అనేక మంది అనేక రకాలుగా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి ఎవరికి ఏది నచ్చితే, ఎవరికి ఏది అవసరమైతే వాళ్ళు తీసుకుంటారని ఉన్న సమస్యలకి ఒక్కో సమస్యగా ఒక్కో మంత్రం చెప్పడం జరుగుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.